Rajampet నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి సమిష్టి కృషితో టీడీపీ లక్ష సభ్యత్వాలు నమోదు చేశామని annamayya జిల్లా టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు తెలిపారు. టీడీపీ కుటుంబ సభ్యుని ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ అండగా అందుబాటులో ఉంటానని అన్నారు. శుక్రవారం పార్లమెంటు క్యాంపు కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించి నాయకులు, కార్యకర్తల, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
మేము సభ్యత్వాలు చేస్తుంటే ఒక ఆమె వచ్చింది. వచ్చి నైనా నా సభ్యత్వం చేయనైనా ఈ మేము చెప్పాం ఐదు లక్షల ఇన్సూరెన్స్ వస్తాం, ఐదు లక్షల ఇన్సూరెన్స్ కోసం మేము సభ్యత్వం తీసుకోవడం లేదు, చంద్రబాబు నాయుడు గారికి బలం చేకూర్చేదానికి తెలుగుదేశం పార్టీలో మేము చేస్తా ఉన్నాము అని చెప్పి చెప్పిందామా. తనకి చాలా గర్వపడతా ఉన్నా. అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈరోజు రాష్ట్ర ప్రజలకి నచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాలు ఆయనకు పదకొండు సీట్లు ఇచ్చాయి. ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఆయనకు మరికొంత బలం చేకూర్చేదానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వాలు చేర్చుకుంటా ఉన్నారు. నియోజకవర్గంలో సమన్వయం లోపం ఉన్నది. ఇప్పుడు గత పది ఏదైతే ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అయింది, ఇరవై ఆరు నుంచి ఆరో తేదీ వరకు అంత స్పీడ్గా జరగల నియోజకవర్గంలో సభ్యత్వ కార్యక్రమాలు. ఎప్పుడైతే జగన్మోహన్ రాజు గారు ఒక బాధ్యత తీసుకున్నారో దాదాపు రా నియోజకవర్గంలో నూట యాభై మంది వాలంటీర్లుగా వచ్చి సభ్యత్వం చేస్తూ ఉన్నారు. ఆయన ఒక పట్టుదలగా తీసుకొని పార్లమెంటు రాష్ట్రంలో నెంబర్ వన్గా ఉండాలి, నియోజకవర్గం నెంబర్ వన్గా ఉండాలి, ఎక్కువ మంది సభ్యులు చేరాలి అనే విధంగా జనాలు, మనం నాయకులు ఎవరైతే ఆ గ్రామాలకు వెళ్తే కదా వాళ్ళు చేరేది. ఇప్పుడు నాయకులు గ్రామాలకు వెళ్తున్నారు కాబట్టి సభ్యత్వాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. నాయకత్వం జగన్మోహన్ రాజు గారికి పెట్టింది పేరు. ఆయన నాయకత్వంలో పార్లమెంట్ నెంబర్ వన్గా వచ్చింది. ఈరోజు rajampet నియోజకవర్గంలో కూడా ఆయన నాయకత్వంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇంత సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈరోజు మనం పార్టీ కోసం పనిచేసాం. ఆ రోజు ఎవరైతే మేడా వర్గం ఉన్నారో మేడా వర్గానికే మేడా మల్లికారెడ్డి ఆ రోజు న్యాయం చేశాడు. అప్పుడు అది అయిపోయింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అనేక ఉద్యమాలు చేశాం, అనేక పోరాటాలు చేశాం, అనేక కేసులు పెట్టుకుని డబ్బులు పోగొట్టుకున్నాం. ఈరోజు మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకే పనులు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళే పది రూపాయలు అంత సంపాదించుకుంటా ఉన్నారు. ఇప్పుడు కూడా న్యాయం జరగడం లే. పాత నాయకులు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేసే విధంగా సార్ గారు నాకు నమ్మకం ఉంది. ఆయన లోకేష్ గారికి చాలా దగ్గర, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి ఏదైతే పాత కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ఈరోజు మన నియోజకవర్గంలో లక్ష పైన సభ్యత్వాలు నమోదు చేసి రాష్ట్రంలో అగ్రగామిగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలో మొదటి స్థానాన్ని మన కాన్స్టిట్యున్సీ దక్కించుకున్న దానికి, అదేవిధంగా మన పార్లమెంట్ అధ్యక్షులు జగన్మోహన్ గారు జగన్మోహన్ రాజు గారి ఆధ్వర్యంలో పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడా రాష్ట్రంలో అగ్రగామిగా సభ్యత్వ నమోదుల్లో ఉంది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా సభ్యత్వ నమోదుల్లో రాజంపేట పార్లమెంట్లీ అన్ని నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రాజు గారి కృషి చాలా ఉంది. ముఖ్యంగా రాజంపేట కాన్స్టిట్యున్సీలో ఒక విధమైన ఐక్యత లోపం వల్ల ఉన్నటువంటి సందర్భాల్లో తెలుగుదేశం పార్టీకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చాలా కష్టపడి పనిచేసిన అన్ని మండలాల్లో కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ ఒకటికి పది తూర్లు స్వయంగా ఆయనే ఫోన్ చేసి మీరు రాండన్నా, చిన్న పెద్ద అని తేడా లేకుండా, ఒకవేళ ఆఫీస్కు వ్యక్తిగతంగా రాలేకపోయిన సందర్భాల్లో కూడా మీరు రాండి మాట్లాడదాం, మీరు ఏదైనా బిజీగా ఉంటే నేనే వచ్చి మాట్లాడతాను, రాజంపేట కాన్స్టిట్యున్సీని ఒక ఉన్నత స్థానంగా ఓడిపోయినప్పటికీ అందరం కలిసి తీర్చిదిద్దుదామని చెప్పి చేస్తున్నటువంటి కృషి ఆయన్ను ప్రసంగించక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు రాజంపేటలో ఏం జరుగుతూ ఉందో మనందరికీ తెలుసు. ఇటువంటి సందర్భాల్లో మేము కూడా అన్నగారికి అటాచ్మెంట్ ఇక్కడ ఉండే పార్టీ అధ్యక్షులం కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలం కానీ, అప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో పార్టీ ఆదేశం ప్రకారం పనిచేస్తూ ఉన్నాం. మమ్మల్ని ఇంతకుముందు అడిగినప్పుడు కూడా టికెట్ విషయంలో ఎంతమంది ప్రయత్నం చేసినా ఏం చేసినా మేము తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం, పార్టీ మనుషులమని ఇక్కడ ఉండే వాళ్ళల్లో అందరం కూడా చాలామంది చెప్పడం జరిగింది. అన్న మీరు టికెట్ వస్తే మీ ఎమ్మడే నడుస్తాం, ఎవరు టికెట్ వస్తే వాళ్ళ ఎమ్మడే నడుస్తామని చెప్పాం. తర్వాత ఇక్కడ ఎవరైతే ప్రయత్నం చేశారో అటువంటి వారిని కాదని మన పార్టీ కొత్త వ్యక్తిని తీసుకొచ్చి మనకు నిలిపినప్పుడు కూడా మనందరం పార్టీ కోసం కృషి చేసి చేసాం. పార్టీ అయిన తర్వాత మనల్ని ముఖ్యంగా మమ్మల్ని అయితే ఇక్కడ ఉండే వాళ్ళను ముఖ్యంగా ఆదరించి ప్రతి ఒక్క కార్యక్రమానికి ఈ విధంగా చేస్తామని చెప్పి పిలిచినటువంటి వ్యక్తి చమర్తి జగన్మోహన్ రాజు గారు. మేము కూడా ఫస్ట్లో కొంత అటాచ్మెంట్ ఏర్పడినంత వరకు మా గ్రామాల్లో మేము వరకు మేమే చేసుకుంటా ఉన్నాం. తర్వాత ఆయన వ్యక్తిత్వము అవన్నీ తెలిసిన తర్వాత ఆయనతో జిల్లా అధ్యక్షుడు కాబట్టి నేను కూడా జిల్లా కమిటీలో పార్లమెంట్ అధికార ప్రతినిధిగా ఉన్నాను. అవన్నీ చూసిన తర్వాత ఆయనతో కలిసి పనిచేస్తున్నాం. ముఖ్యంగా వెంకటయ్య గారు చెప్పినట్టు పార్టీ సభ్యత్వాల విషయంలో ఏ గ్రామంలో మనకు ఒక పార్టీ సిద్ధాంతం ఒకటి ఉంది, గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, క్లస్టర్ అనే ఇన్ఛార్జ్ ఒకరు ఉన్నారు, ఆ క్లస్టర్ ఇన్ఛార్జ్ కింద యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జీల కింద బూత్ కన్వీనర్స్ ఉన్నారు. ఆ బూత్ కన్వీనరు, ఆ గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఆ గ్రామ పార్టీ తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్లను కలుపుకొని పోతే ఆ గ్రామంలో ఎవరైతే నిజమైన సానుభూతి పరులు ఉన్నారో, ఎవరైతే నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారో వాళ్ళే సభ్యత్వాలు చేస్తారు. ఇప్పుడు కొంతమంది ఊర్లలోకి వస్తున్నారు, వచ్చినప్పుడు ఆ గ్రామంలో ఉన్న పార్టీ సీనియర్లు మాలాంటి వాళ్ళు అడగందే పోవడం లేదు. పోయిన తర్వాత ఆ గ్రామంలో ఆ వీధిలో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ లీడర్ ఎవరుంటే వాళ్ళకి అటాచ్మెంట్ చేస్తున్నాం. ఇంటింటికి పోయి మేము తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాం, మేము సభ్యత్వం చేస్తున్నాం అని అడుగుతున్నారు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నదో వాళ్ళు మాత్రం వచ్చి పార్టీ మీద అభిమానంతో వచ్చి చేరుతున్నారు. కొంతమంది వైసీపీ పార్టీ సానుభూతి పరులు కూడా మేము తెలుగుదేశం పార్టీలో తీసుకుంటామన్నా అటువంటి వాళ్ళకి సభ్యత్వం ఇస్తున్నాం. కానీ మనము ఎవరు అడగకుండా చేయకుండా పోయి ఇదో ఇన్సూరెన్స్ వస్తుంది, ఐదు లక్షలు వస్తుంది, మేమే డబ్బులు కడతాం, మీరు సభ్యత్వం చేసుకోండి అనే పద్ధతి మంచిది కాదనేది నా వ్యక్తిగత యొక్క అభిప్రాయం. ఎందుకంటే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఒక గ్రామాల్లో మనం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సభ్యత్వాలు చేస్తున్నాం. రేపు సభ్యత్వాలు చేసినప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనకు బలం లేని గ్రామ పంచాయతీలో ఏదన్నా పొరపాటు జరిగితే మనం పార్టీ అధిష్టాన వర్గం దగ్గర ఎవరో ఒకరిద్దరు చేసిన లీడర్ల తప్పుల వల్ల పార్టీలో కష్టపడిన పనిచేసిన సీనియర్ లీడర్లు, పార్టీ క్యాడర్ అంతా తల వంచుకొని నిలవ నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గమనించి జిల్లా అధ్యక్షుడు గారు మన అజయ్ చెప్పినట్టు ఒక నివేదిక తయారు చేసి ఆ నివేదిక ప్రకారం ఎక్కడ మనకున్నారు, ఏ గ్రామాల్లో ఉన్నారు, ఏ బూత్లో ఉన్నారు, ఏ బూతుల్లో మన బలం లేని బూతుల్లో కన్నా నిజంగా సభ్యత్వ నమోదులు అయింటే అవి ఎవరు చేశారు, ఏం చేశారు అనేది పార్టీకి మనం ఇప్పుడే ఒక నివేదిక తయారు చేసి పంపించవలసిన బాధ్యత మా మీద, మా ద్వారా మీరు అధిష్టానం బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వ్యక్తులకు, కష్టపడిన కార్యకర్తలకు, లీడర్లకు ఎప్పుడైనా సరే గౌరవం దక్కుతుందనే దానికి ఉదాహరణ నేను. పార్టీ కష్టపడాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను ఎటువంటి పార్టీలో నాకు పదవి కావాలని అడిగినటువంటి అడగనటువంటి ఇప్పటికీ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు నా సేవలు పార్టీకి గుర్తించి నాకు ఈరోజు క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చారు. వాళ్లకు ఈ జీవితాంతం తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో పార్టీ అధ్యక్షుడి ద్వారా అధిష్టాన వర్గానికి మాటిస్తున్నాను.
కాలం ఒకే విధంగా ఉండదు, కాలంలో మార్పులు వస్తూ ఉంటాయి.
మళ్ళీ మనకి పార్టీకి సంబంధించినటువంటి సభ్యత్వాల పండగ వచ్చింది. ఆ పండగ సందర్భంగా మనమందరం కూడా ఇక్కడ చాలా కలిసికట్టుగా కృషి చేసి, ముఖ్యంగా మండల క్లస్టర్ యూనిట్ గ్రామ అధ్యక్షుల ఆధ్వర్యంలో సభ్యత్వాలన్నింటినీ కూడా బాగా ఘనంగా జరుపుకున్నాం. ఇవాళ లక్ష సభ్యత్వాలను పూర్తి చేసుకొని సంబరాలు చేసుకుంటూ ఉన్నాం. అలాగే పార్లమెంట్, ఇక్కడ పరిస్థితి ఏంటంటే కనుక రాజంపేట పార్లమెంటు అసెంబ్లీలో మనం ఓడిపోయాం.
నాలుగు
రాజంపేట పార్లమెంట్ అంటే కనుక రాష్ట్రంలో తక్కువ స్థానాలు వచ్చినటువంటి పార్లమెంట్ ఏదన్నా ఉందంటే ఒకటి రాజంపేట పార్లమెంటే.
అది నాలుగైదు నాలుగు వడ్డీ వాళ్ళే పెడతారు.
కడప పార్లమెంటు కూడా ఐదు వచ్చినాయి, కానీ రాజంపేటలో మనం మెజారిటీ వచ్చాం, కాకపోతే నాలుగే వచ్చాయి.
నాలుగైదు వడ్డీ కానీ నాలుగైదు పట్టాలు ఉన్నాయి అనంతపురం బచ్చన్
అట్లా ఉన్నా కానీ సరే సార్ దృష్టిలో కొన్ని విషయాల్లో వెనకబడినాం కదా, కనీసం మళ్ళా ఒకవేళ మళ్ళీ మేము పునరుత్తేజం అవుతూ ఉన్నాం, ఏదైనా కొన్ని తప్పుల వల్ల ఎలక్షన్లో తప్పిదాలు జరిగి ఉండొచ్చు, మళ్ళీ పునరుత్తేజితం అవుతామని చెప్పి మళ్ళీ సార్ దృష్టికి పోవడానికి ఈ అంశం కూడా బాగా ఉపయోగపడింది.
బచ్చన్శాలలో బచ్చన్శాలలో పంపిస్తాను.
అందుకు సహకరించినటువంటి నాయకులందరికీ కూడా, ముఖ్యంగా ముందుండి నడిపించినటువంటి ఈ సమావేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులందరికీ కూడా పేరు పేరున కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను.